కాకినాడలో ఆగస్టు 3, 4 తేదీల్లో కుసుమ సత్య కన్వర్షన్ హాల్లో జరగబోయే ఫోటో ఎగ్జిబిషన్ జయప్రదం చేయాలని జిల్లా ఫోటోగ్రాఫర్ల యూనియన్ అధ్యక్షులు తోట చంటిబాబు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్లో అనేక జిల్లాల నుండి ఫోటోగ్రాఫర్లు పాల్గొంటారని, అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్లో నూతన టెక్నాలజీతో ముందుకు వెళ్తున్న ఫోటోగ్రఫీ, ఫోటో కెమెరాలు, వీడియో కెమెరాలు, దానికి కావలసిన సామగ్రి దొరుకుతుందని, అదేవిధంగా ఫోటోగ్రాఫర్లు నూతన ఒరవడితో ఉన్న టెక్నాలజీని కూడా చూడవచ్చని అన్నారు. గురువారం గండేపల్లి మండల ఫోటోగ్రాఫర్ల యూనియన్ నాయకుల్ని కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు.
ఫోటో కూడా తీ, వీడియో ఆపేసి ఫోటో తీ.
నమస్తే అండి. కాకినాడ జిల్లా Photo and Videographers Related Welfare Association ఆధ్వర్యంలో కాకినాడ ఉన్న నాలుగు అసోసియేషన్లు, అలాగే జిల్లాల అన్ని మండలాల సంస్థ ఆధ్వర్యంలో రేపు ఆగస్టు 3, 4 తారీఖుల్లో కాకినాడ కుసుమ సత్య ఫంక్షన్ హాల్ నందు ఫోటో ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఫోటో పెన్ అవార్డ్స్. ఈ ఎగ్జిబిషన్కి మన జిల్లాలే కాదు, పక్క జిల్లాలో ఉన్న అందరూ కూడా సోదరభావంతో వచ్చి ఈ ఎగ్జిబిషన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ గండేపల్లి మండల అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఫోటో ఇది పోస్టర్ ఆవిష్కరణ జరిగిందండి. గండేపల్లి మండల ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా, ప్రెసిడెంట్ గారికి, వారి కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.